హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. దేవుడి హుండీలో ఎన్ని రూపాయలు వేయాలి, ఎన్ని రూపాయలు వేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఏడు రూపాయలని దేవుడి హుండీలో వేసినట్లయితే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలు అనేటివి కూడా రాకుండా ఉంటాయి. నవరాత్రుల సంఖ్య తొమ్మిది. ఈ విధంగా తొమ్మిది రూపాయలను దేవుడి హుండీలో వేసినట్లయితే శత్రువుల బాధలు అలాగే శని బాధలు అనేటివి దూరం అవుతాయి. అలాగే అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయి. పదకొండు చంద్రభగవానుడికి చాలా ఇష్టమైన సంఖ్య. ఈ పదకొండు రూపాయలని హుండీలో వేసినట్లయితే మానసిక సమస్యలు మరియు అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. పన్నెండు రూపాయలని హుండీలో వేసినట్లయితే మీ ఇంట్లోని కుటుంబం సభ్యులంతా కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఇరవై ఒకటి రూపాయలు హుండీలో వేసినట్లయితే దురదృష్టం అంతా తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. యాభై నాలుగు అనేది గురు అనుగ్రహ సంఖ్య. ఈ యాభై నాలుగు రూపాయలని హుండీలో వేసినట్లయితే గురు అనుగ్రహం లభించి మీరు చేయాలనుకునే అన్ని పనులలో విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా అధిక ధనలాభాన్ని కూడా పొందవచ్చు. నూట పదహారు రూపాయలు ఆశీర్వాదానికి మూల సంఖ్య. మనం గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలు నశించాలంటే దేవుని హుండీలో నూట పదహారు రూపాయలను వేయాలి. నూట ఒక్క రూపాయలను హుండీలో వేసినట్లయితే జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోయి సంతోషముగా జీవిస్తారు. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతున్నట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి శనివారం రోజున ముడుపును కట్టండి. ఈ ముడుపును శనివారం రోజున ఉదయం దీపారాధన చేసే ముందు విఘ్నేశ్వరుడికి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని స్వామివారికి ముడుపును కడుతూ మీ సంకల్పం నెరవేరాలని విఘ్నేశ్వరుణ్ణి కోరుకుంటూ ఒక తెల్లటి వస్త్రాన్ని పసుపు నీళ్లతో తడిపి ఆరబెట్టి ఆ వస్త్రానికి నాలుగు దిక్కులా కుంకుమ బొట్లు పెట్టి అందులో పదకొండు రూపాయలు కానీ లేదా మీ స్థాయికి బట్టి కొన్ని డబ్బులను పెట్టి మీరు దేనికోసం ముడుపును కడుతున్నారో ఆ స్వామివారికి చెప్పుకొని డబ్బులను పెట్టిన పసుపు మూటకు మూడు ముళ్ళు వేసి స్వామివారి ఫోటో ముందు పెట్టాలి. తరువాత మీరు మనసులో ఏ కోరికను అయితే అనుకొని ముడుపును పెట్టుకున్నారో ఆ కోరిక తీరాక ముడుపుతో మీ దర్శనానికి వస్తానని మాట ఇవ్వాలి. అలాగే మీ కోరిక తీరిన తరువాత ముడుపును తీసుకొని తిరుమలకు వెళ్ళి ఆ ముడుపును హుండీలో వేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.